గుండె నిండా గుడిగంటలు సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాలు ప్లాన్లో చిక్కుకున్న ప్రభావతి, మీనా నగలు తనే తీశానని ఒప్పుకున్న మనోజ్ చెంప పగలగొట్టిన రోహిణి. ఇంతకు ఇదంతా ఎలా జరిగింది? అసలు బాలు ఏం ప్లాన్ చేస్తే ప్రభావతి చిక్కుకుంది? మనోజ్ మీనా నగలు తీశానని ఒప్పుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకుందాం. మొత్తానికైతే ఇంకా సంజు తన మూర్ఖత్వాన్ని మరోసారి మౌనిక మీద ప్రదర్శించడం జరుగుతుంది. ఈసారి ఏకంగా మీ పుట్టింటి వాళ్ళతో మాట్లాడకూడదని ఆంక్షలు కూడా విధించేస్తారు. పుట్టింటి వాళ్ళతో మాట్లాడను, వాళ్ళ జోలికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానంటూ మౌనిక కాస్త ఏడ్చుకుంటూనే లోపలికి వెళ్తుంది. కానీ ఇక్కడ మీనా మాత్రం అసలు మౌనిక గురించి నీకేమైనా తెలుసా అంటూ అందరూ ప్రశ్నించినా బాలు ఎక్కడా సంజుని ఏదైనా చేసేస్తాడేమో, మామయ్య గారు గుండెపోటుతో ఉంటారు, అసలే హెల్త్ బాగోదు, మామయ్య గారికి ఏదైనా జరగరాంది జరిగితే ఇంటిల్లిపాది బాధపడాలి అన్న ఉద్దేశంతో ఇంకా మౌనిక ఆ విషయ సారీ మీనా అయితే ఆ విషయాన్ని బయటకు చెప్పదు. చెప్పకపోవడంతో ఏంటి మీనా చెప్పు, నీకు మౌనిక గురించి ఏదైనా తెలుసా అంటే నాకేం తెలీదు అని చెప్పి మీనా కాడ మీనా కాస్త అక్కడి నుంచి తప్పించుకుంటుంది. తప్పించుకున్నది బాగానే ఉంటుంది. ఇంకా బాలు అయితే ఆలోచనలో పడతాడు. ఎందుకంటే ఈ తన అంటే మౌనిక విషయం డైవర్ట్ కావడం, అలాగే ఇటు మనోజ్ది ప్లాన్ అట్రప్లాప్ అయింది కదా గుడిలో, దాని గురించి ఆలోచనలో పడతాడు బాలు అయితే. ఆలోచించేసరికి ఏంటి ఇదంతా ఎలా జరుగుతుంది, నిజంగానే వీడు నాలుగు లక్షలు తీసుకున్నాడా? నాలుగు లక్షలు తీసుకుంటే అసలు వాడు ఇచ్చే మొహమేనా, వీడిని నమ్మి ఎవడిస్తాడు అన్న ఉద్దేశంతో బాలు కాస్త ఆలోచించి చేస్తూ ఉంటాడు. అప్పుడే మీనా వస్తుంది. మీనా వచ్చేసరికి ఏంటండి మౌనిక గురించి ఆలోచిస్తున్నారా, మౌనిక బాగానే ఉంటుందిలేండి అని చెప్పాను. కానీ నేను ఆలోచించేది మౌనిక గురించి కాదు మీనా, ఆ గుడిలో నేను వేసిన ప్లాన్ అట్రప్లాప్ అయింది కదా, వాడు చెప్పేస్తాను చెప్పేస్తాను అన్నాడు, ఏదో ఉంది అదేంటో తెలియడం లేదు అనగానే, అయినా మీ అన్న నాలుగు లక్షలు అప్పు తీసుకున్నాను అని చెప్పాడు కదా అనగానే అది అబద్ధమని అనిపిస్తుంది అనగానే, అయినా మీకు అతను తెలుసు కదా, ఆ రోజు మీరు వీడియో తీసినప్పుడు చూశారు కదా, అతను అదే పార్కులో ఉండుంటాడు, ఒక్కసారి వెళ్ళి అతన్నే నిలదీసి అడిగితే సరిపోతుంది కదా అని చెప్పాను. కానీ మంచి ఆలోచన మీనా, రేపు ఉదయం నేను బయటికి వెళ్తాను కదా, అప్పుడు కరెక్ట్గా వెళ్ళి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని అడుగుతాను అని చెప్పాను. కానీ మీరు మాత్రం కొంచెం తెలివితేటలుగా అడగండి అనగానే చూస్తావు కదా అని చెప్పి బాలు కాస్త వెళ్తాడు. వెళ్ళేసరికి హాయ్ బాసు అని చెప్పాను కానీ మీరు అని చెప్పాను కానీ నేను మనోజ్ వాళ్ళ తమ్ముణ్ణి అని చెప్పాను కానీ ఓ మీరా, చెప్పండి ఏంటి ఇలా వచ్చారు, మనోజ్ ఏం చేస్తున్నాడు, ఇప్పుడు బిజినెస్ మ్యాన్ అయిపోయాడు కదా, ఈ దరిదాపుల్లోకే రావట్లేదు అనగానే అవునవును నిజమే, మంచి బిజినెస్సే పెట్టాడు, ఫర్నిచర్ షోరూమ్ పెట్టాడు కదా, బాగానే ఉంది, మరి మీరెందుకు ఇలా ఉండిపోయారు అనగానే, నేనేమి ఖాళీగా లేను బాసు, నేను ఇక్కడ ఉంటున్నానా, ఇక్కడ ఉంటూనే ఫైనాన్స్లు ఇచ్చుకుంటాను, డబ్బులు అవి ఇచ్చుకుంటాను, ఇక నాకు గొడవేముంది అని చెప్పనేసరికి, అవును నిజమే, మీరు ఫైనాన్స్లు ఎవరికైనా ఇస్తారు. అవును బాసు, మీకు మా ఇల్లు అది తెలుసు కదా, నాకు ఒక నాలుగు లక్షలు కావాలి, నేను ఒక కారు కొందామనుకుంటున్నాను అనగానే, ఏంటి బాసు నువ్వు నన్ను అడుగుతున్నావు, నాలుగు లక్షలు నేనెక్కడి నుంచి తీసుకొచ్చి ఇవ్వగలను, మీ అన్నయ్యని అడగకపోయావా అనగానే, మా అన్నయ్యని కాదు అయినా మీరు మా అన్నయ్యకైతే ఇస్తారు కానీ నాకెందుకు ఇస్తారులే అని చెప్పాను. కానీ ఏంటి, నేను మీ అన్నయ్యని నమ్మి నాలుగు లక్షలు ఇవ్వడమా, ఏం మాట్లాడుతున్నావు బాసు, మీ అన్నయ్య ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నా మీ అన్నయ్యకి ఒట్టి బద్ధకం, ఖాళీగా ఉంటూ తిని పడుకోమంటే పడుకుంటాడు కానీ ఆ ఫర్నిచర్ షోరూమ్ నడపడం మీ అన్నయ్య వల్ల అయితే కాదు, ఏదో మీ వదిన ఉండి అలా నెట్టుకొస్తుందేమో అని చెప్పాను. కానీ మీరు నాలుగు లక్షలు ఇవ్వలేదా బాసు అనగానే, నేనెందుకు ఇస్తాను, నేను నాలుగు లక్షలు ఇవ్వలేదే అని చెప్పనేసరికి, అవునా అయితే మీరు నాలుగు లక్షలు ఇవ్వలేదా అని చెప్పాను. కానీ ఇవ్వలేదు, ఎందుకన్ని పదిసార్లు అడుగుతున్నావు, నేను ఇచ్చానని కానీ మీ అన్నయ్య చెప్పాడా ఏంటి అనగానే, ఆహా లేదు లేదు, తనకు ఏదో కష్టం వచ్చిందంటే నిన్నే అడుగుతాడు కదా, నువ్వే ఇచ్చావేమో అనుకున్నాను బాసు అని చెప్పనేసరికి, లేదు బాలు నేను ఇవ్వలేదు అని చెప్పాను. కానీ బాలుకి క్లారిటీ వచ్చేస్తుంది, అంటే మనోజ్కి డబ్బులు ఇచ్చింది వీళ్ళు కాదు అని చెప్పి వెంటనే మీనాకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఏంటండి అని చెప్పాను. కానీ ఎక్కడున్నావు మీనా అని చెప్పాను. కానీ నేను పలానా చోట ఉన్నానని కానీ బాలు అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఏమైంది, వెళ్ళారా పార్కులో అతన్ని కలిసారా అనగానే, వెళ్ళాను కలిశాను, వాడు ఇవ్వలేదంట అని చెప్పాను. కానీ మరి ఇవ్వకపోతే మీ అన్నయ్యకి నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇంకా అర్థం కాలేదా, నీ నగలు అమ్మేస్తేనే నాలుగు లక్షలు వచ్చాయి అనగాని, మరి నగలు అమ్మలేదు అని చెప్పారు కదండి అని చెప్పనేసరికి మా ప్రభావతమ్మ అలా నాటకమాడిస్తుంది, ఇప్పుడు నేను వేసే ప్లాన్తో ఖచ్చితంగా నిజం బయటికి వచ్చేస్తుంది చూడు మీనా అని చెప్పనేసరికి ఏం చేయబోతున్నారు అనగానే, నువ్వు చూస్తూ ఉండు, నేను నా సాయంత్రం ఏం చేసుకుని వస్తానో అని చెప్పి బాలు కాస్త కారు షెడ్డుకి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇది ఈయనేదో చేయబోతున్నారు అని చెప్పి మీనా కాస్త తన పని తాను చేసుకుంటుంది. బాలు కారు షెడ్డుకి వెళ్ళిపోయేసరికి, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఇంతకీ ఆ నాలుగు లక్షల విషయం తేలిందా లేదా అని చెప్పాను. కానీ ఏం తేలడంరా, ఆ నాలుగు లక్షలు మా అన్న తీశాడు అని చెప్పి నేను అనుకున్నానా, అక్కడికి వెళ్తే తీరా మోసి ఎలాగని చెప్పాడా, మా ఫ్రెండ్ ఇచ్చాడు అని చెప్పాడా, వాడిని వెళ్ళి అడిగితే వాడేమో నాకేం తెలీదు నేను ఇవ్వలేదు అని వాడు చెప్తున్నాడు అని చెప్పాను. కానీ అంటే మరి మీ అన్నయ్యకి ఆ నాలుగు లక్షలు అనగానే ఇంకేముంది, ఆ మీనా నగలు అమ్మేసే చేసుకున్నాడు అని చెప్పనేసరికి మీనా నగలు అమ్మేశాడని ఎలా నిరూపిస్తావరా అని చెప్పాను కానీ దాని గురించి ఆలోచిస్తున్నాను రా, ఎలా నిరూపించాలా అని ఆలోచిస్తున్నాను అని చెప్పాను కానీ ఇంకా ఈలోపు వేరేవాడు వీడియో చూస్తాడు. ఒరే ఈ వీడియో చూడండి రా, ఎవడో దొంగ స్వామి అంట అని చెప్పాను కానీ దొంగ స్వామియా అని చెప్పనేసరికి అవును ఏదో నిమ్మకాయలయో ఇచ్చి ఏయో జరుగుతుందని చెప్పుకొచ్చాడంట అని చెప్పాను కానీ బాలుకి ఆలోచన వస్తుంది. ఓ ఇలా చేస్తే ఖచ్చితంగా దొరికే అవకాశం ఉంది కదా అని చెప్పి ఇంకా బాలు కాస్త సాయంత్రం మొహాన్ని విభూది బెట్లు పెట్టుకుని చేతిలో అంటే అరచేతిలో నిమ్మకాయ పట్టుకుని ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి స్వామి స్వామి అనుకుంటూ వస్తాడు. ఏంటండి ఏంటిదంతా అని చెప్పాను కానీ నీ నగలు ఎవరు తీశారో తెలియట్లేదు కదా మీనా, అందుకే నేను ఒక స్వామి దగ్గరికి వెళ్ళాను, ఆ స్వామియే నాకు ఇది మంత్రించి ఇచ్చారు. ఇది గనక ఇంట్లో పెట్టుకుంటే ఆ దొంగతనం చేసిన వాళ్ళు అంటే నీ నగలు ఎవరైతే తీశారో వాళ్ళకి పక్షవాతం వస్తుంది అని చెప్పారు అని చెప్పనేసరికి అంటే కాళ్ళు చేతులు వంకరపోతాయండి అని చెప్పాను కానీ అంతే కదా పక్షవాతం అంటే, ఖచ్చితంగా అలాగే జరుగుతుందంట అని చెప్పనేసరికి ఈ ఇంట్లో వాళ్ళు ఎవరూ తీయలేదు అని చెప్పారు కదండి అని చెప్పాను కానీ తీయకపోతే ఎవరికి ఏమీ కాదు అని చెప్పి అనేసరికి అవునా బాలు, నిజంగా బంగారం ఎవరు తీశారో ఈ నిమ్మకాయ తెలుస్తుందా అని చెప్పాను కానీ ఖచ్చితంగా తెలుస్తుంది డబ్బడమ్మా, ఈ నిమ్మకాయ అంట ఇంట్లో ఉంటే ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళకి తెల్లారేసరికి పక్షవాతం వచ్చేస్తుందంట, అంటే చెయ్యి నోరు పక్కకు లాగేస్తుందంట అని చెప్పాను కానీ అవునా అయితే నిజంగానే చెయ్యి నోరు పక్కకు లాగేస్తుందా అని చెప్పాను కానీ నిజం ఒప్పుకుంటే ఏమీ కాదంట కానీ నిజం ఒప్పుకోకపోతే మాత్రం ఖచ్చితంగా తెల్లారేసరికి పక్షవాతం వచ్చేస్తుందంట అని చెప్పనేసరికి అయితే ఎవరో రేపు ఉదయానికల్లా తెలిసిపోతుందనుకుంటా, పదరవి మనం వెళ్ళి తొందరగా పడుకుందాము, రేపు ఉదయానికల్లా పక్షవాతం ఎవరికొస్తుందో చూడాలి, రేపు ఉదయం పొద్దు పొద్దుటే నేను నన్ను నిద్రలేపు, ఐదు గంటలకే నేను నిద్రలేచి చూస్తాను అని చెప్పనేసరికి అలాగే అని చెప్పి శృతి రవి వెళ్ళి పడుకుంటారు. ఎప్పుడైతే ఈ మాట చెప్పారో ప్రభావతికి ఇటు మనోజ్కి ఇద్దరికి నిద్ర పట్టదు. నిద్ర పట్టకుండానే ఇద్దరు కూడా పడుకుంటారు. పడుకునేసరికి మనోజు ఏదైనా చేసినా ధైర్యంగా అయితే ఉండలేడు ఉండలేడు కదా, పిరుకోడు కదా. సో మనోజ్ వెళ్ళి పడుకున్న తర్వాత ఆలోచనలో పడతాడు. ఏంటి మనోజ్ నిద్ర రావటం లేదా అని చెప్పాను కానీ బాలు ఆ నిమ్మకాయ తీసుకొచ్చాడు కదా, నాకు తెల్లారేసరికి పక్షవాతం వచ్చేస్తుందేమో, నేనే అని దొరికిపోతానని భయంగా ఉంది. అప్పుడు పక్షవాతం వస్తే ఈ దొంగతనం మాట అలా ఉంచు, ఇంకా నేను ఇంటికే పరిమితం అయిపోవాలి కదా రోహిణి అని చెప్పనేసరికి అలాంటిదేమీ ఉండదు అని చెప్పాను కానీ లేదు లేదు బాలు ఏదైనా చేశాడంటే దానికి ఎంతో కొంత అర్థం ఉంటుంది అని చెప్పి ఇంకా రోహిణి దగ్గర అయితే చెప్తాడు. చెప్పిన తర్వాత అలాంటిది ఏముండదు, నువ్వు పడుకో అని చెప్పి ధైర్యం చెప్పి పడుకోబెడుతుంది. పడుకోబెట్టేసరికి రోహిణికి రోహిణి పడుకునే ఉంటుంది. మనోజ్కి మాత్రం కల వస్తుంది. ఏమని? ప్రభావతికి ఇటు మనోజ్కి ఇద్దరికి కూడా పక్షవాతం వచ్చినట్టుగా, అంటే నోరు చెయ్య ఇలా పక్కకి లాగేసినట్టుగా కలొస్తుంది. కల వచ్చేసరికి ఇంకా మనోజ్ని అయితే వీల్ చైర్లో కూర్చోబెట్టేస్తారు. ప్రభావతి కూడా ఇంకా అలాగే కూర్చుని ఉంటుంది. తినడానికి తిండి కూడా ఉండదు. ఎందుకంటే నోరు పక్కకుంటే ఎలా నవ్వులుతారు, ఎలా తింటారు? రోహిణి మాత్రం గ్లాసులో ఏదో జావ కాసి పట్టిస్తూ ఉంటుంది. ఇంకా మీనాకై ప్రభావతికైతే సత్యం పట్టిస్తూ ఉంటాడు. ఇంకా సత్యం ఇటు రోహిణి ఇద్దరు కూడా తిట్టుకుంటూ, చిచ్చి మీ బతుకులేంటో, దొంగతనాలు చేసి ఇలా పక్షవాతం వస్తే మేము మీకు సేవలు చెయ్యాలా అంటూ ఇద్దరికిద్దరు తిట్టుకోవడంతో ఇంకా మనోజు ప్రభావతి ఇద్దరు ఏడుస్తూ ఉంటారు. మనం ఆ రోజు ఆ దొంగతనం చేయకుండా ఉండుంటే సరిపోయేది, అట్లీస్ట్ నిజం ఒప్పుకున్నా సరిపోయేదిరా. ఇప్పుడు మనం నిజం ఒప్పుకోకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా తిట్టుకోవడం, ఒకరినొకరు తిట్టుకుంటారు. అంటే వాళ్ళ మనసులోనే తిట్టుకునేసరికి ఇంకా తిట్టుకోవడంతో వద్దు మమ్మీ, వద్దమ్మా, వద్దు అని ఏడ్చుకుంటూ ఉంటారు. అది కల కల రూపంలో రావడంతో ఒక్కసారిగా మనోజ్కి స్పృహ వచ్చేస్తుంది. స్పృహ వచ్చేసి అయ్య బాబోయ్, ఇలా మాత్రం జరగడానికి వీల్లేదు, నేను నిజం ఒప్పేసుకుంటాను, ఖచ్చితంగా నిజం ఒప్పేసుకుంటానని చెప్పి ఇంకా పరుగు పరుగున అందరూ రండి అందరూ రండి అని హాల్లోకి వచ్చేస్తాడు. ఇదేంటి వీడు ఈ టైంలో అరుస్తున్నాడు అని ప్రభావతి అందరూ కూడా వచ్చేస్తారు. బాలు మను బాలు మీనా ఇద్దరు కూడా హాల్లోనే కదా పడుకున్నారు. హాల్లోనే పడుకునేసరికి ఒరే బాలు మీనా అంటూ నిద్ర లేపేస్తాడు. నిద్ర లేపేసేసరికి ఏంట్రా ఈ టైంలో నిద్ర లేపేవేంటి అని చెప్పాను. కానీ మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పనేసరికి ఒరే మనోజ్ ఏం చేస్తున్నావురా అని చెప్పాను. కానీ నువ్వు మాట్లాడకమ్మా, ఇంకా నేను ఈరోజు నిజం చెప్పి తీర్తాను, నిజం చెప్పకపోతే నాకు పక్షవాతం వచ్చేస్తుంది, నాకే కాదు నీకు కూడా పక్షవాతం వచ్చేస్తుంది. అప్పుడు ఈ రోహిణి నాన్న ఇద్దరు కూడా మనకి జావ తాగిపిస్తూ తిట్టుకుంటూ ఉంటారు. ఇంకా మన పరిస్థితి చాలా హీనంగా అయిపోతుందమ్మా, మనం ఏమీ చేయలేని పరిస్థితి. ఇంకా ఇంట్లోనే మంచానికి అలా ఉండిపోవడం, మంచం మీద లేక కుర్చీలోనో కూర్చుని ఉండిపోవడం తప్ప వేరే ఆప్షన్ ఉండదు. నడవడానికి కూడా నాకు కాలు కూడా సరిగ్గా రాదమ్మా, నేను అలాంటి బ్రతుకును ఊహించుకోలేను. నేను టిప్ టాప్గా వెళ్ళి ఆఫీసులో కూర్చొని ఉండాలి, నేను ఫర్నిచర్ షోరూంలో చూసుకోవాలి, అందుకే నేను నిజం ఒప్పేసుకుంటాను అని చెప్పాను. కానీ ఏమి నిజం రా అని చెప్పనేసరికి చూడు బాలు చూడు మీనా, నన్ను క్షమించండి, నిజానికి ఆ నాలుగు లక్షలు లాస్ అయిన తర్వాత నేను ఇంటికి వచ్చి అమ్మకు చెప్పాను. అమ్మకు చెప్తే నా దగ్గర ఏమీ లేవు, నేనేమీ చేయలేను అని చెప్పింది. మీనా నగలు తప్ప నా దగ్గర ఏమీ లేవనింది. అన్నది కాబట్టి ఆ మీనా నగలే ఇమ్మని చెప్పాను. ఇవ్వడం ఇమ్మని చెప్పగానే అమ్మ నాకు ఆ నగలు ఇచ్చింది. ఆ నగలు తాకట్టు పెడదామని చూశాను, కానీ రెండు లక్షల ముప్పై వేలు మాత్రమే వస్తాయని ఆ సేటు చెప్పేసరికి ఇంకా నేను ఏం చేయాలో అర్థం కాక ఆ నగలు అమ్మేశాను. ఈలోపు బాలు కాస్త నగలు అని అనేసరికి ఇంకా ఏం చేయాలో అర్థం కాక కవరింగ్ నగలు తీసుకొచ్చి పెట్టాము అని చెప్పనగానే ఒక్కసారిగా ప్రభావతి ఇటు మనోజ్ ఇద్దరు కూడా, అంటే రోహిణి రోహిణి ప్రభావతి ఇద్దరు షాక్ అయిపోతారు. మనోజ్ అయితే నిజం చెప్పేస్తాడు. చెప్పేసేసరికి అంటే ఆ నగలు నువ్వేనా తీసుకువెళ్ళి అమ్మేసింది అనగానే అవును నాన్న నేనే అమ్మేశాను, కానీ ఆ విషయం చెప్తే అమ్మ పరువు పోతుందని అమ్మే నాకు ఆ నగలు ఇచ్చిందన్న విషయం తెలిస్తే నువ్వు అమ్మను కోప్పడతావు అన్న ఉద్దేశంతో అమ్మ చెప్పొద్దన్నది నాన్న. కానీ బాలు తీసుకొచ్చిన నిమ్మకాయతో నాకు పక్షవాతం వచ్చినట్టు కలొచ్చింది. నాకు ఎక్కడ పక్షవాతం వస్తుందా అన్న భయంతోనే నేను నిజాన్ని ఒప్పుకుంటున్నాను. నన్ను క్షమించు బాలు, వీలైనంత తొందరలోనే మీనాకు ఆ నగలు కొనేసి ఇచ్చేస్తాను. నాకు పక్షవాతం రావద్దు. ఆ నిమ్మకాయని, మంత్రించిన నిమ్మకాయని ఏదో ఒక గుడిలో పెట్టేసే, ఇంకా నా ఇంట్లో ఉండొద్దు, ఎందుకంటే నేను నిజం చెప్పేశాను కదా అని చెప్పనేసరికి రోహిణి చెంప చెల్లుమనిపిస్తుంది మనోజ్కి. మ రోహిణి అని చెప్పాను కానీ ఏంటి మనోజ్ నువ్వు ఇంత దారుణంగా ఎంత దిగజారిపోతావా? మీ మీనా నగలు అమ్మేసుకుంటావా? అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా? మీనా నగలు తీయలేదంటూ తీయలేదని అత్తయ్య మీరు తెగ మాట్లాడారు కదా, మరి నగలు తీసుకుని అమ్ముకుని పైగా మీనా వాళ్ళ పుట్టింటి మీదే దొంగతనం మోపుతారా? లేక మీనానే ఆ నగలు అమ్మేసుకుంది అని చెప్పి అంటారా? పైగా నానమ్మ కూడా అమ్మమ్మ గారు కూడా గిల్టు నగలే చేయించారు అని మీరు ఎన్ని మాటలు అన్నారు. చాలా బాగుంది అత్తయ్య, తప్పులు మీరు చేసి వాళ్ళ మీదకి నేరం నెట్టేశారా అంటూ మాట్లాడేసరికి అది కాదు అని చెప్పాను కానీ ఏంటి ప్రభ ఏంటిదంతా, నువ్వే వీడిని ఇంత దిగజారిపోయేటట్టు చేస్తున్నావు, చివరాఖరికి ఒక ఇంటి కోడలు నగలు కూడా అమ్ముకోవడానికి సిద్ధపడిపోయారా, చిచ్చి మీ బ్రతుకులు మీరును అని చెప్పనేసరికి ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా అనగానే ఎవరికి సంతోషంగా ఉంది? నగలు అమ్ముకుని మీరు ఉంటే సంతోషంగా ఉందని వాళ్ళని అంటున్నావా? మనోజ్ ఆల్రెడీ ఒప్పేసుకున్నాడు ప్రభ, ఇంక నువ్వేం చేయలేవు, నువ్వు ఎవరి మీద నేరం మోపలేవు అని చెప్పనేసరికి అది కాదు అది కాదండి, వాడు భయపడ్డాడు, ఏదో జరుగుతుందని కంగారు పడ్డాడు అనగానే కంగారు పడ్డాడు భయపడ్డాడు అని మీనా నగలు అమ్మకానికి ఇచ్చేస్తావా? ఇచ్చేయడమే కాకుండా పైగా వాళ్ళ మీద వీళ్ళ మీద మా అమ్మ మీద కూడా నింద మోపుతావు కదా, చిచ్చి నీలాంటి దాంతో ఎన్ని సంవత్సరాలు ఎలా కలుసున్నానో నాకే అర్థం కావట్లేదు, నీతో మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉంది. ఒరే మనోజ్, వీలైనంత తొందరగా మీనా నగలు మీనాకు చేయించి ఇచ్చేసండి, అర్థమవుతుందా అని చెప్పనేసరికి అలాగే నాన్న అని చెప్పి సత్యం కాస్త చిచ్చి ఇంక నువ్వు నాతో మాట్లాడుకొని ప్రభావతి మొహం మీదే చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మీనా బాలు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అమ్మో అమ్మో ఎంత దారుణం, నగలు అమ్మేసుకుని రోల్డ్ గోల్డ్ నగలు అక్కడ పెట్టి పైగా అమ్మమ్మ గారి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద నిందలు వేస్తారా? ఏంట్రవి నీ కుటుంబం ఎలా ఉంది? అందులో వీళ్ళిద్దరూ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నారు. ఇంట్లోనే దొంగతనం చేశారా అత్తయ్య, ఎంత బాగుందో. ఎందుకంటే అలా ఇంట్లోనే దొంగతనం చేయడం? నగలు తీసుకుంటే తీసుకున్నాము అని ధైర్యంగా చెప్పేయచ్చు కదా, తర్వాత చేయించిస్తాము, అవసరానికి తీసుకుని అమ్ముకున్నాము అన్న మాట చెప్తే సరిపోయేది కదా. అలా చెప్పకుండా కవరింగ్ నగలు తెచ్చి పాపం వాళ్ళని మాటలని మీరు ఎంతో సంతోషపడ్డారో బాధపడ్డారో తెలియదు కానీ ఎదుటి వాళ్ళు మాత్రం ఎంతలా బాధపడుంటారు. పైగా వాళ్ళ పుట్టింటి వాళ్ళను కూడా నిందవేశారు, అమ్మమ్మ గారి మీద కూడా నింద వేశారు. ఏంటంటే ఎంత దరిద్రంగానా మీ ఇంట్లో ఏంట్రవి ఎంత దారుణంగా ఎంత మంచి క్యారెక్టర్లు ఉన్నాయి అని చెప్పాను కానీ చిచ్చి అనుకుంటూ ఇంకా అందరూ వెళ్ళిపోతారు. ఏంటి మనోజ్ ఎందుకు చెప్పేశావు అనగానే, ఏం చేయనమ్మా, నీకు నాకు పక్షవాతం వచ్చినట్టు కల వచ్చింది అనగానే, అదేం కాదురా, ఆ నిమ్మకాయ ఏదో బాలు మనల్ని కావాలని నమ్మించడానికి తీసుకొచ్చుంటాడు అనగానే, ఏమో నిజంగా మనకు పక్షవాతం వచ్చేస్తే అప్పుడు మన పరిస్థితి ఏమవుతుంది, అందుకే నేను అలా ఆలోచించి చేశాను అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు అనగానే, ఏ ఉద్దేశంతో చేసినా ఏం చేసినా జరగాల్సింది జరిగిపోయింది. మీ నాన్నకు నువ్వు మరొక్కసారి ఇంట్లో దొంగతనాలు చేసేవాడిలా నిలిచిపోయావు అని చెప్పనేసరికి, అది కాదమ్మా అని చెప్పాను కానీ ఇంకా చాలే, ఇంకా మళ్ళీ మళ్ళీ దీని గురించి డిస్కషన్ పెంచకు, అయిపోయింది కదా. ఆ నాలుగు లక్షలు ఎలా సంపాదించాలో, ఎలా లాభం వస్తే మీనా బాలుకి ఆ నగలు చేయించి ఇవ్వాలో అది ఆలోచించని చెప్పనేసరికి రోహిణి అని చెప్పాను కానీ, చీ మనోజ్ ఇంకా నువ్వు మాట్లాడుకో, నీలో మార్పు రాదని నాకు క్లియర్గా అర్థమైపోయింది. ఎంత దారుణంగా ఉంటావని అస్సలు అనుకోలేదు మనోజ్, నువ్వు ఈ రకంగా ఉంటావని నేను కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త ప్ర మనోజ్నే తిట్టి అక్కడి నుంచి పంపించేస్తుంది. పంపించేసిన తర్వాత నిజంగా వీళ్ళంతా ఇలా మాట్లాడుతున్నారు కానీ నిజంగా పక్షవాతం వస్తే నన్ను అమ్మని పట్టించుకునే వాళ్ళు ఎవరు? ఆ మీనా ఏమో పూలు అమ్ముకోవడానికి వెళ్ళిపోతుంది, నాన్నేమో అమ్మను పట్టించుకుంటాడు కానీ రోహిణి నన్ను పట్టించుకోదు, నాకు తెలుసు. అందుకే నేను నిజం చెప్పేశాను. నేను నిజం చెప్పడం వల్లే ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాలేదు, లేదంటే అమ్మకు నాకు నిజంగానే పక్షవాతం వచ్చుండేది అని చెప్పి ఇంకా మీనా సారీ మనోజ్ కాస్త అంటాడు. మొత్తానికైతే చాలా తెలివిగా చేశారండి అనగానే, లేదంటే వాడు నిజం ఒప్పుకుంటాడా, వాడికి ఏదో కలొచ్చిందని చెప్తున్నాడు కదా, ఆ కల కూడా మంచిదయ్యి ఉంటుంది అని చెప్పనేసరికి భయపడ్డాడు కదండి, భయానికి తగ్గట్టు కల వచ్చింది. నిజంగానే పక్షవాతం వచ్చేస్తే పరిస్థితి ఏంటి అని చెప్పి అందుకే అలా భయపడి మీ అన్న నిజం ఒప్పుకున్నాడు, లేకపోతే ఒప్పుకుంటాడా అని చెప్పనేసరికి అవునవును నిజమే, మొత్తానికైతే ఈ ఆలోచన భలే వచ్చిందండి మీకు అనగానే, ఏదో వీడియోలో దొంగ స్వామి లేయో ఉన్నారు అని చెప్పి విన్నాను, అదేదో పనికొస్తుంది కదా, ఏదో స్వామి ఇచ్చారని చెప్పి ఒక నిమ్మకాయకి పసుపు రాసి బొట్లు పెట్టి నేను బొట్లు పెట్టుకుని తీసుకొచ్చాను, అది నిజమని చెప్పి ప్రభావతమ్మ ఇటు మనోజ్ గాడు ఇద్దరూ నమ్మేశారు. నమ్మేసి నిజాన్ని బయట పెట్టారు అని చెప్పనేసరికి నాకు తెలుసు బాలు ఈ ప్లాను నీదేనని అంటూ శృతి రవి వస్తారు. మరి ఎలా చేస్తాం డబ్బుడమ్మా, ఏదో రకంగా వాళ్ళ నోటితో వాళ్ళు చేసిన తప్పును నిజాన్ని బయట పెట్టాలి కదా. వాడు ఫ్రెండ్ దగ్గర తీసుకున్నానన్న నాలుగు లక్షలు తీసుకోలేదన్న విషయం నాకు తెలిసింది తెలిసింది కాబట్టే నేను అలా చేయాల్సిన పరిస్థితి వచ్చింది అనగానే, మంచి పని చేసావు బాలు, అలా చేయడం వల్ల చాలా మంచి పని జరిగింది అనగానే, అవును మరి, లేదంటే మా అన్నయ్య అంత ఈజీగా ఒప్పుకుంటాడా? మా అన్నయ్య ఒప్పుకుంటే మాత్రం మా ప్రభావతమ్మ ఒప్పుకోనిస్తుందా? అస్సలు ఒప్పుకోనివ్వదు. అందుకోసమనే ఇలా ప్లాన్ చేశాడు బాలు అన్నయ్య అని చెప్పాను. కానీ అవును సూపర్ బాలు, నువ్వు నిజంగా తెలివితే చదువుకున్న వాళ్ళకే తెలివితేటలు ఉంటాయని అనుకోవడం భ్రమ. చదువుకోలేని నీలాంటి వాడికి కూడా మంచి తెలివితేటలున్నాయి. మీనా నిజంగా నువ్వు అదృష్టవంతురాలువే మీనా. బాలు లాంటి అర్థం చేసుకునే భర్త దొరకడంతో పాటు మంచి తెలివితేటలున్న భర్త నీకు దొరికాడు అని చెప్పాను. కానీ ఏ నాకు లేవా తెలివితేటలు అనగానే, హా ఉన్నాయిలే పప్పు శుద్ధవు నువ్వు అనుకుంటూ శృతి రవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మీనా బాలు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును మీనా, నువ్వు నాకు నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏమీ దాచిపెట్టడం లేదు కదా అని చెప్పాను. కానీ నేనేం దాచిపెడుతున్నానండి అని చెప్పాను. కానీ మౌనిక విషయం నీకేదో తెలుసు కదా, ఆ సంజుగాడు మంచివాడు కాదు కదా, నువ్వు కావాలనే మౌనిక విషయం నా దగ్గర దాచిపెట్టావు కదా, నాకు తెలిస్తే నేను ఏదైనా చేస్తాను అన్న ఉద్దేశంతోనే నువ్వు ఇదంతా చేసావు కదా అంటూ బాలు అనేసరికి, మీ దగ్గర నేనెందుకు అబద్ధం చెప్తానండి, మౌనిక అక్కడ బాగానే ఉంది, అయినా సంజుకి మీ మీద కోపం తప్ప మౌనిక అంటే ఇష్టమే, ఒక్క క్షణం కూడా మౌనికాని చూడకుండా ఉండలేడు అని చెప్పి మీనా కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. నాకు తెలిసి మీనా అబద్ధం చెప్తుందని క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే మౌనికాని వాడు ఎలా చూసుకుంటాడో గుడిలో నేను చూసిన తర్వాత అర్థమైంది. అంతమంది ముందు మౌనిక మీద చెయ్యెత్తుతాడా? నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోవాలి, మౌనిక మీద కోపం తీర్చుకోవడం ఎందుకు అంటే వీడు ఏదో చే దాచిపెడుతున్నారు, వాడు ఏదో చేస్తున్నాడు, మీనా నాకు నాకు తెలియకుండా దాచిపెడుతుంది అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. మొత్తానికైతే బాలు వేసిన ప్లాన్తో ప్రభావతి విషయం బయటపడింది. మరి సంజు గురించి బాలు ఎలా ఎంక్వైరీ చేస్తాడు? సంజు గురించి ఎలా ఎంక్వైరీ చేసి సంజు మౌనికాని బాధ పెడుతున్నాడని, మౌనిక అక్కడ కష్టాల పాలు అవుతుందని, అక్కడ మౌనికకు ప్రతి క్షణం సంజు నరకమే చూపిస్తున్నాడన్న విషయం ఎలా తెలుసుకుంటారు? మరి అలా తెలుసుకున్న తర్వాత సంజుకి బుద్ధి చెప్పగలుగుతాడా? మరి బుద్ధి చెప్ చెప్తాడా లేక చెల్లెల్ని కాపురం నుంచే తీసుకొస్తాడా? మరి ప్రభావతి ఇటు సత్యం ఇద్దరూ మాట్లాడుకోవడం లేదు కదా. ప్రభావతి చేసిన పనికి సత్యానికి చాలా కోపం వచ్చింది. ఎందుకంటే ప్రభావతి చాలా మూర్ఖత్వంతో మీనా మీద విరుచుకుపడడమే కాదు, వాళ్ళమ్మ మీద, మీనా వాళ్ళ అమ్మ మీద కూడా నింద వేసింది. నగలు వాళ్ళిద్దరూ మార్చేసి వీళ్లను తప్పుపట్టారు. ప్రభావతి ఈ మనోజీ నిజం ఒప్పుకునేంత వరకు కూడా ప్రభావతి మీనాని ఎంతో దారుణంగా అవమానిస్తూ ఎంతో నీచంగా మీనా గురించి అందరి గురించి మాట్లాడిందని సత్యానికి ప్రభావతి మీద చాలా కోపం వస్తుంది. ప్రభావతి నిజం చే అంటే ఇలా అలాగంటే పరువు పోతుందండి, వాడి గురించి ఆలోచించే నేను ఇదంతా చేశాను అంటూ ప్రభావతి తను సంజాయిషి ఇచ్చేలోపే, నువ్వు ఎంతసేపు వాడి గురించి ఆలోచిస్తావేంటి ప్రభా, నాకు అర్థం కాక అడుగుతాను, వాడు ఒక్కడే నీ కొడుకా ఏంటి? ఇటు రవి, మీనా, రవి, బాలు, స మౌనిక వీళ్ళెవ్వరూ నీ పిల్లలు కాదా? వాళ్ళెవరికైనా ఇలాగే కష్టం వస్తే నువ్వు కాపాడతావా? చూడు ప్రభా, తల్లి అనేది పిల్లలందరినీ సమానంగా చూస్తుంది. ఒకరి మీద ఎక్కువ ప్రేమ, ఒకరి మీద తక్కువ ప్రేమ చూపించదు. నువ్వు మాత్రం నీ ప్రేమనంతా మనోజ్ మీదే చూపిస్తావు, ఏంటో నాకు అర్థం కాదు అనుకుంటూనే మనోజ్ గురించి నిజం తెలిస్తే మనోజ్ మీద నీకు ఈ ప్రేమ ఉంటుందో చచ్చిపోతుందో అనుకుంటూ మనసులో అనుకుంటాడు. ఏంటి అంటున్నారు అనగానే ఏమీ లేదు, నువ్వు నాతో మాట్లాడకు దయచేసి అని చెప్పి ఇంకా ప్రభావతిని కాస్త సత్యం మందలిస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.